ఎడిట్ చేస్తున్న క్రమంలో లోపాలను గమనించి సదరు దర్శక నిర్మాతలకు తెలియజేస్తే ఆయన సలహా మేరకు సినిమాను రీషూట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి రీషూట్ చేశారు లేదా మార్తాండ్ కె వెంకటేష్ సలహాలు తీసుకుని అందుకు తగ్గట్టుగా మార్పులు చేసిన తర్వాత ప్రేక్షకుల ముందుకొచ్చి విజయాలు సాధించిన సినిమాలను ఏంటో ఈ ఆర్టికల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చెప్పుకోదగ్గ సినిమాల విషయానికొస్తే మొదట ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమా గుర్తించి మాట్లాడుకోవాలి. ఈ సినిమాలో 2 పాటలను ఫారెన్ లొకేషన్స్ లో 30 లక్షల పైగా ఖర్చు పెట్టి షూట్ చేశారు. కానీ ఎడిట్ చేసిన తర్వాత ఆ సినిమాలోని ఆ 2 పాటలు లేకపోయినా కూడా పెద్దగా నష్టం లేదు అని మార్తాండ్ కె వెంకటేష్ తెలిపారట. వారి సలహా మేరకు ఆ పాటలను తీసేసి విడుదల చేయగా ఆ సినిమా మంచి విజయం అందుకుంది. ఇక ప్రభాస్ హీరోగా నటించిన డార్లింగ్ సినిమా విషయానికి వచ్చేసరికి సినిమా చాలా వరస్ట్ గా వచ్చింది అని చెప్పడంతో ఆ సినిమా నిర్మాత అయిన దిల్ రాజు మార్తాండ్ కె వెంకటేష్ సలహా మేరకు సినిమాలోని చాలా సన్నివేశాలు తీసేసి 40 రోజుల పాటు రీషూట్ చేసి సినిమాను విడుదల చేస్తే అది అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక పోకిరి సినిమాలో బ్రహ్మానందం మరియు ఆలీ మధ్యలో జరిగిన బెగ్గింగ్ ఎపిసోడ్ కూడా చాలా మంది తీసేయాలని చెప్పారు దర్శక నిర్మాతలకు. కానీ ఎడిట్